నమస్కారం అండి, నేను మీ గోరెంట్ల ప్రవీణ్ కుమార్ని. సో మన అమూల్యమైన తెలుగు ప్రావీణ్యం అనే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. సో అలానే ఈరోజు మనం దానశీలము అనే పాఠం గురించి చెప్పుకుంటున్నాం. ఇది పదవ తరగతిలో దానశీలము అనే పాఠంలోనిది. సో ఈ దానము అంటే దానం చేయడం, శీలము అంటే గొప్ప స్వభావం. దానం చేసే గుణాన్ని తెలియపరిచే అంశం మీద బమ్మెర పోతన గారు రచించారు. సో బమ్మెర పోతన అనే కవి తన ఊరు పేరే తన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అయితే బమ్మెర పోతన గారు జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి. తల్లి పేరు లక్కమాంబ, తండ్రి పేరు కేసన. సో ఇతనికి ఒక బిరుదు ఉంది, అతను సహజ పండితుడు అనే బిరుదు. ఎందుకు సహజ పండితుడు అనే బిరుదు వచ్చిందంటే ఈయన యొక్క రచనలు సులువుగా, తేలికగా, సహజవంతంగా ప్రజలు, పండితులు కావచ్చు, పామరులు కావచ్చు, ప్రజలందరికీ ఇష్టపడే విధంగా, అర్థమయ్యే విధంగా రాయడం ఈయన గొప్పతనం. అందుకనే ఈయన ప్రత్యేకతగా సహజ పండితుడు అనే బిరుదు వచ్చింది. బమ్మెర పోతన గారు పదిహేనవ శతాబ్దానికి చెందినటువంటి కవి. సో అలానే మన బమ్మెర పోతన గారికి ఆయన యొక్క స్వభావం ఏమిటంటే మానవ మాతృలైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చేయనని, భగవంతుడిచ్చిన కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికి అంకితం చేశాడు. ఎవరికి అంకితం చేశాడు? శ్రీరామచంద్రునికి. అంటే బమ్మెర పోతన గారి యొక్క ఆలోచన విధి విధానాలు ఎలా ఉన్నాయంటే, మానవులతో సమానులైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చేయను, వాళ్ళు కూడా మానవులే కదా. నాకు ఈ కళ ఎవరిచ్చిందంటే భగవంతుడిచ్చిన కవితా కళను, ఈ కవితా కళ భగవంతుడిచ్చాడు. అటువంటి భగవంతుడిచ్చిన కవితా కళను భగవంతునికే అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రుడికి అంకితం చేశాడు. ఎంత గొప్ప స్వభావం చూడండి. అలా అలానే రచనల యొక్క ప్రత్యేకత, ఇతని రచనా ప్రత్యేకత ఏంటంటే ఇతని రచనల్లో భక్తి అనేది ఉంటుంది, అలానే శబ్దలంకారాలు ఉంటాయి. శబ్దలంకారాల సొగసుతో, అంటే శబ్దలంకారాలతో కూడిన అందంతో భక్తి రస ప్రధానంగా, ముఖ్యంగా ప్రధానం అంటే ముఖ్యమైనటువంటి అంశాలు ఏముంటాయంటే శబ్దలంకారాలు ఉంటాయి, భక్తి రసం అనేది ఉంటుంది. ఇవి రెండు కలిపి రాయడం ఇతని రచనకు, ఇతని రచన యొక్క ప్రత్యేకత. ఇతని రచనలు కూడా అలా సాగుతూ ఉంటాయి. అలానే బ- మధుర భక్తి పండిత పామర జనరంజకంగా రాయడం పోతన ప్రత్యేకత. ఈయన మధురమైన తీయనైనటువంటి భక్తి ఉంటుంది తన రచనల్లో. అలానే పండితులు అంటే చదువుకున్నవారు, పామరులు అంటే చదువు లేని నిరక్షరాస్యులు, జనరంజకంగా ప్రజలందరూ ఇష్టపడే విధంగా రాయడం పోతన గారి యొక్క ప్రత్యేకత. ఈయన విధ విధి విధానాలు తరువాత అంటే రాబోయే తర కవులకు ఒరవడిగా నిలిచాయి. ఒరవడి అంటే దారి, మార్గం. ఓకేనా సార్? సో శబ్దాలంకారాలు అంటే ఇతని రచనల్లో శబ్దాలంకారాలు ఉన్నాయి. శబ్దాలంకారాలు, అలంకారం అంటే కావ్యానికి కానీ కవిత్వానికి కానీ అందాన్ని చేకూర్చేటువంటిదే అలంకారం అంటారు. ఈ అలంకారాలు రెండు రకాలుగా ఉన్నాయి, శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు. శబ్ద ప్రాధాన్యత కలిగిన కలిగిన దాన్నే శబ్దాలంకారాలు అంటారు. అలానే ఇతని రచనల్లో భక్తి అనేది ఎక్కువగా ప్రధానంగా ఉంటుంది. అలానే బమ్మెర పోతన గారి యొక్క రచనలు ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణీ కళ్యాణం. అలానే ఇతర రచనలు వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం. సో అలానే బమ్మెర పోతన గారు ఈ విధంగా తన ఇంటి పేరు, తన ఊరి పేరే తన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి వ్యక్తి. ఆయన రచనలు శ్రీరామచంద్రునికి అంకితం చేశాడు. అలానే ఆయన రచనల్లో ఇతర రచనలు ఉన్నాయి, ప్రత్యేక రచనలు ఉన్నాయి. సహజ పండితుడిగా పేరు పొందాడు. Thank you, కృతజ్ఞతలు.